గాడిద అహంకారం. అనగనగా ఒక ఊరిలో ఒక గాడిద, ఒక కోడిపుంజు ఉండేవి. అవి చాలా స్నేహంగా ఉండేవి. అవి రెండూ ఊరిలో రోజంతా ఆహారపు వేటలో గడిపి సాయంత్రం కాగానే ఒక పాడుబడ్డ ఇంటికి చేరి అక్కడే ఉండేవి. అయితే ఆ గాడిదకు చాలా అహంకారం. అందరిలోకి తనే గొప్ప అన్నట్టుగా ప్రవర్తించేది. కానీ కోడిపుంజు అలా కాదు. చాలా తెలివిగలది. సమయానికి తగినట్టుగా నడుచుకునేది. అందరితోనూ కలిసిమెలిసి ఉండేది. తన ప్రవర్తన మార్చుకోమని గాడిదకు కోడిపుంజు ఎన్నిసార్లు చెప్పినా అది వినేది కాదు. ఒకరోజు పెద్ద పులి ఒకటి దగ్గరలో ఉన్న అడవిలోంచి ఆహారం కోసం ఆ ఊరిలోకి వచ్చింది. అది అలా సంచరిస్తూ బాగా లావుగా దిట్టంగా ఉన్న గాడిదను చూసింది. ఎలాగైనా దానిని చంపి తినాలని ఆ పులికి నోరూరింది. అక్కడే చాటుగా ఉండి సరైన సమయం కోసం వేచి చూడసాగింది. చాలాసేపటి నుంచి ఎదురు చూస్తున్న పెద్ద పులికి గాడిద గడ్డి తింటూ పరధ్యానంగా ఉండడం కనిపించింది. అంతే, చెట్టుమాటున దాగి గాడిదపై దాడి చేయాలని గాండ్రించింది. ఇంతలో గోడ మీద కూర్చున్న కోడిపుంజు పులిని గమనించింది. తన మిత్రుడిని చంపడానికి సిద్ధంగా ఉన్న పులిని చూసి క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొక్కరొక్కో అంటూ పదే పదే గట్టిగా అరవసాగింది. కోడిపుంజు అరుపులు విన్న పులి కర్రలతో ఆ ఊరి జనం వస్తారేమోనని భయపడి వెనుదిరిగి పారిపోసాగింది. కోడిపుంజు అరుపులను విని పరధ్యానంలో నుండి తేరుకున్న గాడిద పులి పారిపోతూ ఉండడం చూసి తనను చూసి భయపడి పారిపోతుందేమో అని అనుకుంది. తనను తాను మృగరాజులా ఊహించుకుని దాని వెంటపడడం ప్రారంభించింది. అలా పెద్ద పులి ఎంత వేగంగా పరిగెడుతుంటే అంతకంటే వేగంగా దానిని తరుముతూ అడవిలోకి వచ్చేసింది గాడిద. వేగంగా పరిగెడుతూ పులిని చేరుకునేంతలో తన వెనుక ఎవరో పరిగెడుతూ వస్తుండడం గమనించిన పులి వెనక్కి తిరిగి చూసింది. ఆగు, నా నుండి నీవు తప్పించుకోలేవు. ఈరోజు నా చేతిలో నీకు చావు తప్పదు అంటూ వాండ్ర పెడుతూ వస్తున్న గాడిదను చూడగానే పులికి చాలా నవ్వొచ్చింది. అవకాశం వెతుక్కుంటూ కాళ్ల దగ్గరికే వచ్చిందనుకుని ఒకే ఒక్క గెంతులో గాడిద మీదకు దూకింది. తన పంజా విసిరి ఒకే ఒక్క దెబ్బలో చంపేసింది. తరువాత దాని ఆహారం ఆనందంగా తిన్నదా పెద్ద పులి. ఈ కథలో నీతి ఏమిటంటే, అహంకారం కష్టాలనే తెచ్చిపెడుతుంది.
కోతి మామిడి పండ్లు కథ.
అనగనగా ఓ అడవి. ఆ అడవిలో ఓ నది. ఆ నదికి అవతలి ఒడ్డున పండ్లతో విరబూసిన పెద్ద మామిడి చెట్టు. ఆ చెట్టు మీద ఓ కోతి ఉండేది. ఆ మామిడి పండ్లు చాలా తీయగా ఉండడంతో ఆ కోతి ఆహారం కోసం ఎటూ వెళ్ళవలసిన అవసరం లేకుండా ఆ చెట్టు మీదే తన స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అయితే గత కొన్ని రోజులుగా యువతలి గట్టున ఓ నక్క రావడం, కొన్ని నీళ్లు తాగి కడుపు నింపుకోవడం చూస్తున్న కోతికి బాధగా అనిపించసాగింది. ఒకనాడు రెండు మామిడి పండ్లను తీసుకుని చెట్లు మీదగా గెంతుతూ యువతలి గట్టునున్న నీళ్లు తాగుతున్న నక్క దగ్గరకు వచ్చింది. మిత్రమా, రోజు నీవు నీళ్లతో ఆకలి తీర్చుకోవడం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఈ మామిడి పండ్లు తిను, చాలా రుచిగా ఉంటాయి, పైగా నీ ఆకలి తీరిపోతుంది అని మామిడి పండుని అందించింది కోతి. మొక్కలేనిదే ముద్ద తెగని నాకు ఈ మామిడి పండు ఏ పాటిది అని మూలిగింది నక్క. ఒక్కసారి తిని చూడు, ఇంత రుచికరమైన పండ్లు ఈ అడవిలోనే లేవు, వదిలితే ఒట్టు అని కోతి బలవంత పెట్టడంతో నక్క మామిడి పండుని కొరికి చూసింది. బాగానే ఉందే అని ప్రారంభించింది. అద్భుతం, అమోఘం అంటూ లొట్టలేసుకుని మొత్తం తినేసింది. నేను చాలా దూరం ప్రయాణం చేసి అలసిపోయాను, ఇంకా ఆకలిగా ఉంది, మరో పండు ఇవ్వవా, నీ మేలు మరచిపోను అని నక్క అభ్యర్థించడంతో కోతి ఆనందంగా తన దగ్గర ఉన్న పండుని ఇచ్చింది. అది తిన్న నక్క, ఇవి చాలా రుచికరంగా ఉన్నాయి, రోజు వీటిని తింటున్న నీవు ఎంత అదృష్టవంతుడివి అని పొగిడింది. ఆనాటి నుండి కోతి నక్క మంచి మిత్రులు అయిపోయాయి. ఇక నక్క కూడా ఆహారం కోసం ఎటూ తిరగకుండా వేలకు కోతి దగ్గరకు రావడం, కడుపు నిండా తీయనైన మామిడి పండ్లు తినడం, సంతోషంగా సాయంకాలానికి తిరిగి వెళ్లడం దినచర్యగా పెట్టుకుంది. ఒకనాడు పెద్ద పులికి ఇస్తానని చెప్పి బుట్ట నిండా మామిడి పండ్లు తీసుకెళ్లింది నక్క. అప్పటికే ఆ పండ్ల గొప్పదనం నక్క కథలు కథలుగా చెప్పడంతో ఏనాడు మాంసం తప్ప వేరేదేది ముట్టని పులి తొలిసారి పండ్లను తింది. అబ్బబ్బా, అమోఘం, ఎంత తీయగా ఉన్నాయి పండ్లు, ఇంత రుచికరంగా ఉంటాయని నాకు తెలియనే తెలీదు. ఓసారి తిన్న నానూరే ఇంత తీయగా ఉంటే రోజు ఆ పండ్లు తింటున్న ఆ కోతి గుండె ఇంకెంత తీయగా ఉంటుందో. నీ మిత్రుని గుండె తినాలని ఉంది, అది తీసుకొచ్చి నాకు కానుకగా ఇవ్వు అని గాండ్రించింది పులి. తన మిత్రుడైన కోతికి ద్రోహం చెయ్యలేక, అలా అని పెద్ద పులికి ఎదురు చెప్పలేక ఇరకాటంలో పడింది నక్క. అలా రోజులు గడుస్తున్న కొద్దీ ఇక చేసేది లేక కోతి దగ్గరకు వచ్చింది. నక్కను చూడగానే, ఏమిటి మిత్రమా, ఈ మధ్యన ఇటు రావడమే లేదు, పెద్ద పులి పండ్లు తిందా, నచ్చాయా అంటూ ఆతృతగా అడిగింది. ఓ భలే ఉన్నాయన్నది. వాటిని తిని తెగ సంబరపడిపోయింది. తీయని పండ్లు కానుకగా పంపిన నీ మిత్రుడిని ఇంటికి భోజనానికి ఆహ్వానించమంటేను నిన్ను తీసుకెళ్దామని వచ్చాను అని అన్నది. నక్క చెప్పింది నిజమేనని నమ్మిన కోతి దాని వెంట బయలుదేరుతుంది. మార్గం మధ్యలో పెద్ద పులి కోతి గుండె కోరిన సంగతి చెప్తుంది. అది వినగానే కోతి వెన్నులో వణుకు మొదలవుతుంది. ఒకవైపు నక్క, మరోవైపు పెద్ద పులి వేటాడి వేటాడి మరీ చంపుకు తింటాయి. అపాయం నుండి ఎలా బయటపడాలా అని ఆలోచన చేస్తుంది. వెంటనే నక్కతో నవ్వుతూనే, ఎంత పని చేశావు మిత్రమా, ఆ విషయం నాకు అక్కడే చెప్పకూడదు. ఇప్పుడు చూడు ఎంత పొరపాటు జరిగిపోయిందో. ఏమైంది అంది నక్క అర్థం కాక. పెద్ద పులికేమో నా గుండె కావాలంటున్నావు, ఆ గుండెనేమో అక్కడే చెట్టు కొమ్మకి వేలాడదీసి ఉంచాను, ఇప్పుడెలా అంది. సరేలే, వెనక్కి వెళ్ళి తెచ్చుకుందాం అని నక్క వెనక్కి తిరిగింది. హమ్మయ్యా అని కోతి కాస్త ఊపిరి పీల్చుకుంటుంది. నది దగ్గరకు రాగానే కోతి ఒక్క ఉదుటున చెట్టు మీదకు అమాంతంగా అవతలి వైపుకు ఎగిరిపోతుంది. మిత్రమా, నక్క చాలా తెలివైందని అందరూ అంటారు. నిన్ను ఇంత సులభంగా మోసం చేయవచ్చని మొదటిసారి తెలిసింది. ఎవరైనా గుండెని తీసి చెట్టుకు వేలాడదీయగలరా? అలా చేస్తే వారు బ్రతికి ఉంటారా? అయినా నీవు మిత్రద్రోహివి. ఆకలితో ఉన్న నీకు సహాయం చేస్తే నా ప్రాణాలే తీయాలని చూశావు. ఇంకెప్పుడు నాకు కనిపించకు, పో అని హెచ్చరించింది కోతి.
నక్క కోడిపుంజు. అనగనగా అడవిలో నక్క ఒకటి ఉండేది. అది ఆహారం కోసం చాలా చోట్ల రోజంతా తిరిగేది. ఆ నక్క జిత్తులు మారి తెలివితేటల గురించి తెలిసి ఏ జంతువు దాని కంటపడకుండా జాగ్రత్త పడేవి. దాంతో ఆ నక్క మాంసం ముట్టక 10 రోజుల పైనే దాటింది. ఒక రోజున ఆ నక్క అడవి దాటి దగ్గరలో ఉన్న ఊరిలోకి వెళ్ళింది. ఆకలితో మలమలలాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరక్కపోతుందా అని అంతటా వెతకసాగింది. అలా ఊరంతా తిరుగుతున్న నక్కను ఒక కోడిపుంజు చూసింది.
ఈ గుంటనక్క అడవి దాటి ఊర్లోకి వచ్చిందేంటి? దాని కంట పడితే చంపి తింటుంది.
అనుకుని వేగంగా వెళ్లి దగ్గరలో ఉన్న చెట్టును ఎక్కేసింది. ఆలస్యంగానైనా కోడిపుంజును చూసిన నక్క చెట్టు దగ్గరకు వచ్చింది. చెట్టు కొమ్మ మీద కూర్చుని ఉన్న కోడిని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపయింది. ఏదో విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలని పన్నాగం పన్నింది. మెల్లగా ఆ చెట్టు క్రిందకు వచ్చి, మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితుల్లాగా జీవించాలట. ఇంకా భయం ఎందుకు? క్రిందికి రా, మనిద్దరం స్నేహితుల్లాగా మసులుకుందాం, కలిసి ఆడుకుందాం అంది తీయగా.
ఆ చిత్తులుమారి నక్క చెప్పేదాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకు తెలుసు. నక్కబారి నుండి ఎలా తప్పించుకోవాలా అని వేగంగా ఆలోచించసాగింది. ఆ కోడిపుంజు చివరకు తెలివిగా,
అవును, ఆ వార్త నేను విన్నాను మిత్రమా
అని దూరంగా అటు ఇటు చూస్తూ,
అదిగో నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు. వాళ్ళని కూడా రాని, అందరం కలిసి అప్పుడు సరదాగా ఆడుకుందాం
అన్నది.
ఈ దారిని వచ్చే నా స్నేహితులు ఎవరూ లేరే, ఇంతకీ ఎవరొస్తున్నారబ్బా?
అని అడిగింది నక్క.
వేట కుక్కలు వాటి స్నేహితులు
అంటూ తాపీగా జవాబిచ్చింది కోడిపుంజు. వేటకుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయింది. వనకడం మొదలుపెట్టింది.
అమ్మో, వాటి కంటపడితే చావడం ఖాయం
అనుకున్నది. నక్కలో భయాన్ని గమనించిన కోడిపుంజు,
అలా భయంతో వణికిపోతున్నావెందుకు మిత్రమా?
అని అడిగింది నవ్వుకుంటూ. అందుకు నక్క,
వాళ్ళు బహుశా నిన్నటి ఆకాశవాణి వార్త విన్నారో లేదో, వినకపోతే నా ప్రాణం తీస్తారు
అంటూ అక్కడి నుండి వేగంగా పరుగెత్తి అడవిలోకి పారిపోయింది. తన తెలివితేటలతో ప్రాణాపాయం నుండి తప్పించుకున్న కోడిపుంజు హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, మోసాన్ని మోసంతోనే జయించాలి.